అయితే నిజమైన క్రైస్తవుడు ఏం చేస్తాడంటే, నిజంగా దేవుని యొక్క పని చేసే వాళ్ళైతే, ముఖ్యంగా దేవుని పిల్లలైతే చేయాల్సిన పని ఏంటంటే గొడవలకి వెళ్ళటం కాదు. అది క్రైస్తవ యొక్క క్రైస్తవులకు ఉన్న లక్షణాలు అవి కాదు. దేవుడు కోరుకుంటున్న లక్షణాలు అయితే అస్సలు కాదు. గొడవలకు వెళ్ళాడు దేవుడు. ఆయన యేసు ప్రభు ఎక్కడైనా మీరు గమనించారా గొడవలకు వెళ్ళడం? ఆయన పోలి నడుచుకోవడం అంటే దాని మీనింగ్ ఏంటి మరి? అంతే కదా. మనం గొడవలకు వెళ్ళి వాళ్ళలాగుంటే వాళ్ళకి మనకి తేడా ఉండదు, అవునా? అంటే గొడవలకి వెళ్ళకూడదు, మనం గొడవలకి వెళ్ళకూడదు. మనం ఏం చేయాలంటే సమాధానం పడాలి. మన మీదకి వచ్చిన యేసుప్రభు ఏం చెప్పారు? మహాత్మా గాంధీ గారు కూడా దాన్ని పాటించారు. ఈ చెంప మీద కొడితే ఇది చూపించమన్నారు. అది ఎక్కడి నుంచి వచ్చింది? యేసుప్రభు చెప్పిన మాట నుంచే వచ్చింది. అలాగా శత్రువుని సైతం మనం ప్రేమించాలి, శత్రువుని కూడా మనం ప్రేమించాలి, వాళ్ళకి అర్థమైన సత్యాన్ని చూపించాలి.